బట్టల మరకలు పూర్తిగా వదిలించే plant based detergent liquid Elem detergent liquid.
విమాన ప్రమాదం తర్వాత ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్నటువంటి మాట, ఇప్పుడు సరే ప్రాణాలైతే పోయినాయి, కానీ ఒకవేళ ప్రాణాలు పోయిన తర్వాత ఇప్పుడు అందరు మాట్లాడుకుంటుంది ఏంటంటే అసలు ఇన్సూరెన్స్ ఏమొస్తుంది, వీళ్ళు ఎవరైతే చనిపోయినరో వాళ్ళకి ఇన్సూరెన్స్ వర్తిస్తుందా లేదా, ఒకవేళ బీమా చేసుకుంటే ఎట్లా, చేసుకోకపోతే ఎట్లా, విమాన ప్రమాదంలో చనిపోయిన వాళ్ళకి అసలు బీమా సౌకర్యం ఎట్లా ఉంటుంది ఏంటి అనేది కూడా ఒక పెద్ద చర్చ నడుస్తోంది. యాక్చువల్లీ విమానయాన సంస్థల పరిహారం గురించి కూడా అసలు నియమ నిబంధనలు ఏంటి, వాళ్ళకి ఎట్లా పరిహారం ఇవ్వాలి ఏంటి అనేది కూడా పూర్తిగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేయబోతున్నారు. గుజరాత్లోని అహ్మదాబాద్లో జరిగినటువంటి విమాన ప్రమాదం తర్వాత ప్రయాణ బీమా ప్రాముఖ్యత ఏంటి అనేది కూడా చర్చకు వస్తోంది. విమాన ప్రమాదంలో మృతి చెందిన ప్రయాణికులకు ఎంత పరిహారం చెల్లిస్తారు, అసలు ప్రయాణ బీమా అంటే ఏంటి, అది ఎలా వస్తుంది, దాని నియమ నిబంధనలు ఏంటి, ఇప్పుడు పెద్ద ప్రశ్నగా మారిపోయింది. ప్రయాణ బీమా నుండి ఒక వ్యక్తి ఎంత ప్రయోజనం పొందుతారో తెలుసుకోవడం ఇప్పుడు చాలా చాలా ముఖ్యం. ఒకవేళ ప్రయాణ బీమా లేకపోయినా మృతులకు పరిహారం లభిస్తుందా లేదా, అండ్ విమానయాన సంస్థల పరిహారం గురించి నియమాలు ఏంటి అనేది ఇప్పుడు పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భారతదేశంలో అనేక దేశాల్లో విమాన ప్రమాదం జరిగినప్పుడు విమానయాన సంస్థ బాధ్యత మాంట్రియల్ కన్వెన్షన్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రకారం నిర్ణయించబడుతుంది. ఈ అంతర్జాతీయ నియమ ప్రకారం ప్రమాదానికి ఎవరు కారణమైనా చనిపోయిన ప్రతి ప్రయాణికుడి కుటుంబానికి విమానయాన సంస్థ కనీసం ఒకటి పాయింట్ నాలుగు కోట్ల పరిహారం చెల్లించాలి. ఆల్రెడీ విమానయాన సంస్థ అంటే టాటాకి సంబంధించిన విమానయాన సంస్థ కోటి పరిహారం చెల్లించింది. కానీ ఇక్కడ మాత్రం ఒకటి పాయింట్ నాలుగు కోట్ల పరిహారం అంటున్నారు. మరి అదెందుకు ఇవ్వలేదు? విమానయాన సంస్థ నిర్లక్ష్యం వల్లే ప్రమాదం జరిగిందని రుజువైతే పరిహారం మొత్తం ఇంకా ఎక్కువగానే ఉండే అవకాశం ఉంది. డీజీసీఏ కింద దేశీయ విమానాల్లో కూడా ఇలాంటి నియమాలు వర్తిస్తాయి. ప్రయాణ బీమా ప్రయోజనం అసలు ఎలా ఉంటుంది? ప్రయాణికుడు ప్రయాణ బీమా తీసుకుంటే అతడు ఎయిర్లైన్ కాకుండా ఇతర ప్రయోజనాలు కూడా పొందొచ్చు. ఈ ప్రయాణ బీమా కింద ప్రమాదవశాత్తు మరణానికి ఇరవై ఐదు లక్షల నుంచి కోటి వరకు కవర్, వైద్య అత్యవసర ఆసుపత్రి ఖర్చులపై క్లెయిమ్, సామాను కోల్పోవడం లేదా విమాన రద్దుపై క్లెయిమ్, పది లక్షల వరకు వైకల్యానికి కవర్ ప్రయోజనం ఉంటుంది. కొన్ని పాలసీల్లో రోజువారీ హాస్పిటల్ నగదు ప్రయోజనం కూడా ఉంటుంది. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మీరు విమాన ప్రయాణానికి ముందు బీమాను యాక్టివేట్ చేసుకుంటూనే అది చెల్లుతుందని గుర్తించాలి. ఇప్పుడు national, international as well as domestic flights. So flight ఎక్కుతున్నామంటేనే మీకు ఏ ఏ బీమా ఉండాలి, అసలు బీమా ఉండాలా లేదా అనేది ఇప్పుడు క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఖచ్చితంగా మీకు బీమా ఉంటేనే ఇప్పుడు నేను చెప్పినటువంటివన్నీ కూడా వర్తిస్తాయి. వెరీ కామన్ అయిపోయింది ఇప్పుడు, చాలామంది ఫ్లైట్లలో టైం సేవ్ అవుతుందని చెప్పి ఫ్లైట్లలో జర్నీ చేస్తున్నారు. అట్లాంటప్పుడు బీమా అనేది మస్ట్, ఇన్సూరెన్స్ అనేది మస్ట్. లేకపోతే మనం అంటే మనం ఒకవేళ సరే చనిపోయినరు, ఈ ఈ ఇన్సిడెంట్లో మాత్రం చాలామంది చనిపోయినరు, చనిపోయిన వాళ్ళకు ఎట్లాంటివి వస్తాయి అనేది ఒక ఎత్తు అయితే, ఒకవేళ బతుకుంటే ఇప్పుడు మిరాకిల్ ఈయన ఒక్కైనా బతికిపోయిండు, ఇప్పుడు ఈయనకు బీమా ఉంటే నేను చెప్పినట్టుగా ఇవన్నీ కూడా వర్తిస్తాయి. ఆసుపత్రి ఖర్చులు కానీ మీకు అంటే ఏమేం ఖర్చులు అవుతాయో, మీకు ట్రీట్మెంట్కి అయ్యే ఖర్చులు కానీ అవన్నీ కూడా ఈ బీమాలో కవర్ అవుతాయి. ఒకవేళ ఈ పర్సన్, ఈ మిరాకిల్ పర్సన్ ఎవరైతే బతుకున్నాడో ఆయన ఒకవేళ బీమా తీసుకొని ఉంటే ఇదంతా కూడా కవర్ అవుతుంది. అండ్ ఎవరికైతే ఎవరైతే చనిపోయినరో వాళ్లకు నేను ఇంతకు ముందు చెప్పినట్టుగా బీమా తీసుకొని ఉంటే ఇరవై లక్షల నుంచి కోటి రూపాయలు, అట్లాగే సామాను ఎట్లాగో మొత్తం క్రాష్ అయిపోయింది కాబట్టి ఆ సామాను కింద ఎంతో రుసుము వస్తుంది. పది లక్షల వరకు వైకల్యానికి, ఒకవేళ మీకు నిజంగానే వైకల్యం కాలో చేతో ఇట్లాంటివి ఏమన్నా వస్తే పది లక్షల వరకు కవర్ అవుతుంది. కొన్ని పాలసీల్లో అయితే అసలు రోజువారీ ఖర్చులు కూడా చెల్లిస్తుంది. సో బీమా తీసుకుంటే ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. బీమా ఎంత ఇంపార్టెంట్ అనేది మనం దీని ద్వారా తెలుసుకోవచ్చు. ఒకవేళ బీమా లేకపోతే ఏమవుతుంది? మాంట్రియల్ కన్వెన్షన్ ప్రకారం ఆఫీస్ ట్రిప్లో ఉన్నప్పటికీ ఎయిర్లైన్ నుండి పరిహారం పొందుతారు. దీనికోసం కంపెనీ గ్రూప్ ఇన్సూరెన్స్ పాలసీ నుండి ప్రయోజనం పొందొచ్చు. మీరు కంపెనీ తరఫు నుంచి మీరు జర్నీ చేస్తున్నారు, బీమా లేదు మీకు, అప్పుడు మీకు ఏం చేస్తారు? ఆఫీస్ ట్రిప్లో ఉన్నప్పటికీ కూడా ఎయిర్లైన్ నుండి పరిహారం పొందుతారు. ఎయిర్లైన్కి సంబంధించిన పరిహారం మాత్రమే మీరు పొందుతారు. క్రెడిట్ కార్డ్ ట్రావెల్ ఇన్సూరెన్స్. ఇప్పుడు credit cards very very common అయిపోయినాయి, అందరికీ నార్మల్గా క్రెడిట్ కార్డ్స్ అయిపోయినాయి కాబట్టి వాటికి సంబంధించిన ట్రావెల్ ఇన్సూరెన్స్ ఏంటి? టికెట్ అదే కార్డుపై బుక్ చేయబడిందో లేదో చెక్ చేయాలి. టూర్ ఆపరేటర్ లేదా గ్రూప్ టూర్ ద్వారా ప్రయాణించినట్టయితే గ్రూప్ ఇన్సూరెన్స్ సహాయపడుతుంది. సో ఇవన్నీ కూడా మనం ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు flight journey very very common అయిపోయింది. ఇవన్నీ కూడా ఉన్నాయని అసలు ఎంతమందికి తెలుసు అనేది కూడా ప్రశ్నార్థకమే. సో ఇవన్నీ ఉన్నాయి. సో ఇవన్నీ తెలుసుకోవాల్సిందే ఎవరైనా సరే. ప్రయాణ బీమా ఖర్చు ఎంత? ప్రయాణ బీమా ఖర్చు మీ ప్రయాణ వ్యవధి కావచ్చు, గమ్యస్థానం కావచ్చు, వయసుపై ఆధారపడి ఉంటుంది. దేశీయ ప్రయాణానికి రోజుకు ముప్పై నుంచి వంద ఖర్చు ఉంటుంది. వారం రోజుల పర్యటనకు వంద నుంచి ఐదు వందలు చెల్లించాలి. సో ఒకవేళ మీరు రోజువారీ ఖర్చు వెరీ ఫ్రీక్వెంట్లీ ఖర్చు చేస్తున్నారు అని అంటే దేశీయ ప్రయాణానికి రోజుకు ముప్పై నుండి వంద ఖర్చు ఉంటుందట బీమాకి సంబంధించి. వారం రోజుల పర్యటనకైతే వంద నుంచి ఐదు వందలు. వెరీ నామినల్ ఖర్చులు ఇవి. ఇవి మనం దృష్టి పెట్టము, ఏ ఏమవుతుందిలే అని వెరీ ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉంటాం. కానీ ఇట్లాంటి ప్రమాదాలు జరిగినప్పుడు మాత్రం ఒక హెచ్చరిక అన్నమాట. విదేశీ ప్రయాణానికి అంచనా ప్రీమియం ఎంత? ఆసియా దేశాలకు మూడు వందల నుంచి ఏడు వందలు, కవరేజ్ ఐదు ఐదు నుంచి పదిహేను లక్షలు, యూరోపియన్ దేశాలకు ఐదు వందల నుంచి పన్నెండు వందలు, కవరేజ్ యాభై లక్షల నుంచి ఒక కోటి వరకు. సో మనం చెల్లిస్తుంది ఎంత? మూడు వందల నుంచి ఏడు వందలకైతే కవరేజ్ ఎంత? ఐదు నుంచి పదిహేను లక్షల కవరేజ్ ఇస్తోంది. యూరోపియన్ దేశాలకు వెళ్ళినప్పుడు ఐదు వందల నుంచి పన్నెండు వందల రూపాయల వరకు చెల్లించుకుంటే కవరేజ్ యాభై లక్షల నుంచి కోటి వరకు ఉంటుంది. సో ఒక్కసారి మీరు వీటిపైన తెలుసుకోండి, దృష్టి పెట్టండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. కెనడాకైతే వెయ్యి నుంచి రెండు వేల ఐదు వందలు చెల్లించుకుంటే యాభై లక్షల నుంచి కోటి వరకు కవరేజ్ అందుతుంది. ఆస్ట్రేలియా are యూకేకు కవరేజ్ ఏడు వందల నుంచి పదిహేను వందలు చెల్లిస్తే కవరేజ్ ఇరవై ఐదు లక్షల నుంచి కోటి వరకు ఉంటుంది. సో విమానంలో ప్రయాణించే ముందు ఇవి చాలా చాలా ముఖ్యం. తరచూ ఎవరైతే దేశీయ అంతర్జాతీయ ప్రయాణ చేస్తూ ఉంటారో వాళ్ళందరూ కూడా ఇట్లాంటి బీమాలు ఉన్నాయి, వాటి కవరేజ్ ఇంతింత అమౌంట్ చాలా ఎక్కువగా ఉంది కాబట్టి బీమా కంపల్సరీ తీసుకోవాల్సిందే. నామినీ వివరాలను సరిగ్గా అందులో పొందుపరచాలి, లేదంటే పరిహారంలో సమస్యలు వస్తాయి. పాలసీలో ప్రమాదవశాత్తు ఆర్ వైద్య కవర్ కంపల్సరీ ఉండేలాగా చూసుకోవాలి. బీమా డిపాజిట్ అండ్ ప్రింట్ కాపీలను తీసుకువెళ్ళాలి. సో బీమాకి సంబంధించిన పేపర్స్ కూడా ఎంత ఇంపార్టెంట్ ఎవరైతే ఈ ఫ్లైట్లలో జర్నీ చేస్తున్నారు అనేది తెలియజేసే కథనం ఇది అనుకోండి, ఆర్ తెలియజేసే ఇన్సిడెంట్ ఇది అనుకోవచ్చు. సో రెండు వందల అరవై ఐదు మంది చనిపోయినరు. సో ఇమాజిన్ చేసుకోండి, అందులో ఒక్కడంటే ఒక్కడు మాత్రమే మిగిలిపోయిండు. ఆయన ఇక అదృష్టం అనుకోవచ్చు, లేదంటే అసలు అంటారు కదా నూకలు ఉన్నాయి ఆయనకి అని. అట్లాంటి మిరాకిల్స్ చాలా రేర్ ఆఫ్ the rare జరుగుతుంటాయి. కానీ ఈ ఇన్సిడెంట్ చూసినప్పుడు మాత్రం ఒక్కోళ్ళు కూడా బతికే ఛాన్స్ లేదని అందరు నిర్ధారించుకున్నారు కూడా. కానీ ఇక్కడ ఈ బీమాలు ఇవన్నీ కూడా మీరు తెలుసుకొని విమాన ప్రయాణాలు చేసేటప్పుడు దయచేసి ఇన్సూరెన్స్ అనేది మస్ట్ అని తెలియజేసే సంఘటన ఇది.